హాయ్, మీరు చూస్తున్నారు RR Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Friends, ఈరోజు నేను మీకు ఒక స్మాల్ బడ్జెట్లో స్మాల్ ఫ్యామిలీకి ఒక హౌస్ తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చి జై చెన్నకేశవ నగర్లో ఉంటుంది. ఈ జై చెన్నకేశవ నగర్ వచ్చి మనకి కృష్ణుడి బొమ్మ, అదే పాతూరు కృష్ణుడి బొమ్మ దగ్గర నుంచి మన తూర్పు వైపుగా వస్తే మనకి జై చెన్నకేశవ నగర్ వస్తుంది. ఈ జై చెన్నకేశవ నగర్లో ఓల్డ్ tv tower అన్నా కూడా అందరికీ ఐడెంటిఫై అవుద్ది. అక్కడ ఒక మనకి ఉత్తరం ఫేసింగ్ గల ఒక ఇల్లు అయితే సేల్కి అయితే వచ్చింది. ఇప్పుడు నేను మీకు ఆ ఇల్లు చూపిస్తాను, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీని కాస్ట్ కూడా మధ్యలో ఎక్కడ దక్క నేను చెప్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు టోటల్ విషయాలన్నీ తెలుస్తాయి. ఇది వచ్చి మనకి నార్త్ ఫేసింగ్లో వస్తుంది. ఇల్లు మొత్తం టోటల్ సైట్ అయితే 15 అంకణాలు, కన్స్ట్రక్షన్ వచ్చి 13 అంకణాలు, సింగిల్ బెడ్రూము, పెద్ద హాలు, వంట రూము, 2 బాత్రూములు. మనకొచ్చి ఇది కృష్ణుడి బొమ్మ దగ్గర నుంచి ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఇల్లు ఉంటుంది. మనకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది కూడా కొత్త కన్స్ట్రక్షన్, ఈ మధ్య కట్టారు. ఓనర్స్ కూడా కొన్నారు. వాళ్ళకైతే సంథింగ్ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఇల్లు అయితే సేల్కి పెట్టారు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉంది. ఒకసారి లోపల తీసుకెళ్ళి చూపిస్తాను చూడండి. మనకి ఇది సింగిల్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్. అలాగే బయట ఒకటి మనకి మెట్ల కింద ఇంకొక బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూ తిరగలిగినంత స్పేస్ అయితే ఉంది. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. అన్ని ఇళ్లలో మామూలుగా అయితే టైల్స్ వేస్తారు. దీనికైతే మొత్తం చూస్తున్నారు కదా, మార్బల్స్ వేశారు. పైన సీలింగ్ అయిపోయింది, కబోర్డ్స్ అయిపోయింది, టోటల్ వర్క్ కంప్లీట్ అయింది. వాళ్ళు జాయిన్ అయ్యి రీసెంట్గానే జాయిన్ అయ్యారు, ఒక 3-4 మంత్స్. ఏదో సంథింగ్ ప్రాబ్లం వల్ల ఇల్లు ఇస్తున్నారు. దీని కాస్ట్ అయితే వాళ్ళు 45 లక్షలు చెప్తున్నారు. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. అలాగే ఈ హౌస్ లోన్ కూడా పెట్టున్నారు. మీకు ఓకేనంటే లోన్ టేక్ ఓవర్ చేసుకోవచ్చు. మనం లోన్ టేక్ ఓవర్ తీసుకుని ఇల్లు తీసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో మనకి పాతూరులో ఎక్కడైనా హౌస్లు సేల్కి అయితే రావట్లేదు. ఇప్పుడు ఈ సింగిల్ బెడ్రూమ్ ఇల్లు అయితే వచ్చింది. వర్క్ అయితే చాలా మంచిగా చేశారు. కబోర్డ్స్ కానీ, కింద మార్బల్స్ కానీ, పైన సీలింగ్ కానీ టోటల్ వర్క్ నీట్గా చేశారు. అలాగే మన RR Kavali real estate మేమేమన్నా హౌసులు కానీ ఫ్లాట్లు కానీ ఒకవేళ అమ్మాలి అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము ఫ్రీగా ప్రమోషన్ చేస్తాము మా ఛానల్లో. మీరు ఎటువంటి డబ్బులు మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. మేము ఫ్రీగా సేల్ చేస్తాము. అలాగే ఒకవేళ సేల్ అయితే మీ వైపు నుంచి 1% తీసుకుంటాము, అంతేను. సేల్ కాకపోతే మేము ఓన్లీ ఫ్రీగా ప్రమోషన్ చేసి ఇస్తాము. అలాగే మా దగ్గర 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఇల్లులు కానీ, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ మన కావలి టౌన్లో మా దగ్గర దొరుకుతాయి. మీకు ఎవరైనా అమ్మాలన్నా సంప్రదించండి, కొనాలన్నా సంప్రదించండి. మీకు నచ్చిన ఏరియాలో నచ్చిన బడ్జెట్లో మీకు కావాల్సిన ప్రాపర్టీ చూపిస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫాలో కండి. ఈ హౌస్ వచ్చి మనకి 45 ల్యాక్స్ చెప్తున్నారు. స్మాల్ బార్గెనింగ్ ఉంటుంది. కొంచెం అర్జెంట్ సేలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలి ఆ ఏరియాలో అనుకున్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేము ఇల్లు తీసుకెళ్ళి చూపిస్తాము. మీకు నచ్చితే అప్పుడు ఓనర్తో కూర్చోబెట్టి ఫైనల్ ప్రైస్ మాట్లాడుకొని లోన్ టేక్ ఓవర్ పెట్టుకోవటానికి చూడండి. లేదంటే full payment, loan take over లేదా ఫుల్ పేమెంట్ అయితేనే ఇల్లు మనకి సెట్ అయ్యిద్ది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇది టౌన్లో ఉంటుంది, పాతూరు కృష్ణుడి బొమ్మ సెంటర్, దూరదర్శన్ tv tower దగ్గర. ఈ ఏరియాని దూరదర్శన్ tv tower అంటారు. ఇక్కడ ఈ లొకేషన్లో అందరికీ ఆ పేరు చెప్తే తెలుసుద్ది. Thank you, thank you.